చెప్పమ్మా.
మేము ఎల్లురగడ్డలు తవ్వుతాం, తెచ్చి తింటాం, ఇట్లా ఆ గడ్డలతోనన్నా బతికినాం. కానీ సారు ఈ రోజుకి ఆ కష్టాలు పోలేదు. ఏమో తెలంగాణ వచ్చినప్పుడు మాకు కొద్దిగా రోడ్డు సాయం చేస్తారేమనే రోడ్డు గురించి అప్పుడు కూడా మా అబ్బాయిని మేము సర్పంచ్ని నిలబెట్టినాం. మా శివాజీని పట్టి తిరిగినాం, పోరాటం చేసినా కూడా మాకు ఏది రాకుండా అయిపోయింది. మా కష్టాలు అయితే ఇన్ని ఉన్నాయి. మరి మమ్మల్ని ఏం చేయగలుగుతారో, మరి ఆ గవర్నమెంట్ ఏం చేస్తారో. పోయి కలెక్టర్ కాడికి పోవాలన్నా పోతాను, పోయి కలెక్టర్ కాడికి ఆ దరఖాస్తులు ఇచ్చి వచ్చినా కూడా మమ్మల్ని పట్టించుకుంటున్నారు అయితే ఎవరు లేరు. మరి ఏం చేయాలి? 2 సార్లు 3 సార్లు అబ్బాయిని పట్టుకొని కూడా నేను కలెక్టర్ కాడికి ఎన్నిసార్లు పోయినా నేనే లోనకు పోయి ఆ పోలీసులు వచ్చి కాపలుండి మరి నన్ను లోనకు దోసకపోయినా కూడా నేను 2 సార్లు పోయి వారు కూడా దరఖాస్తులు ఇచ్చి వచ్చిన. అట్లా కూడా మా ఊరిని పట్టించుకుంటూ అయితే లేరు. మరి మా కష్టాలు ఎట్ట తీరుతాయో. మరి ఇప్పటికి అయ్యే కష్టాలు ఉన్నాయి, అప్పటికి అయ్యే కష్టాలు ఉన్నాయి. ఒక దారి వస్తే ఆ దారి గురించన్నా మా పిల్లలన్నా ఇంటికి వచ్చి ఉంటారు. ఒక్కొక్క పిల్లగాడు ఆ డిగ్రీ బీడీ చదివి ఉన్నారు. ఉండే ఏం ఫలితం, మేము ఇక్కడ ఉండలేము, మేము తిరగలేమమ్మా, మేము పోయి మరి ఎక్కడన్నా పని చేసాను బతుకుతామని పిల్లలు అయితే పరారై ఉన్నారు. ఇంకా దారి లేక ఆ బండ్లు కొనుక్కున్నారు, చిన్న చిన్న బండ్లు, బుడ్డ బుడ్డ బండ్లు కొనుక్కొని అనే ఫలితం. వర్షం వస్తే బండి రాదు, బండి రాక ఇంకా వాళ్ళు అటే ఉంటారు. మన గురి ఏదో ఒక పని చేయటం, వాళ్ళు పూట గడుపు వాళ్ళు గడుపుతారు. అట్లా అటు ఉన్నాయి బాధలు. ఆ మన వాళ్ళని మేము ఎప్పుడైనా కష్టం వచ్చినప్పుడు ఫోన్ చేస్తే ఆ బురదలు మేము ఎట్ట రావాలని వాళ్ళు మమ్మీని తిడుతూ ఉంటారు. వచ్చి కాసేపు తీసుకుపోవటం, పెద్ద వాగు వచ్చినా వరద వచ్చినా వర్షం వచ్చినా వచ్చి మరి ఆ వరదల మీద కన్నా తీసుకుపోయి ఆ డాక్టర్ కాడ పెట్టి ఇండిసాలు చేపించి నయం చేపించి పంపుతారు. ఆ కష్టాలు ఉన్నాయి నాయన మాకు.
మరి ఇప్పుడు ఎవరికైనా ఇప్పుడు ఆరోగ్యపరంగా కానీ ఏదైనా ప్రాబ్లం అయితే ఎట్లమ్మా మరి సమస్య మీకు?
ఏం చేయాలి సార్? నైట్ అంటే
ఇప్పుడు బండి మీద ఒక్కళ్ళు రావడానికే ఇబ్బంది పడుతారు.
అట్లే అవుతుంది.
ఆటోలు ఏమైనా వస్తాయమ్మా లోపల?
ఆటోలు ఏమీ రావు, ఆటోలు ఏమీ రావు. ఇంకేదన్నా సడన్లో నీ నైట్ ఏదన్నా జరిగిందంటే ఈ పిల్లల్ని మా సర్పంచ్ నిన్నంత పట్టుకొని ఆ నైట్ అంటే నైటే మంచం కట్టుకోవటము, లేకపోతే పాడే కట్టినట్టు కట్టి మోసుకొని పోవటము, ఈ పరిస్థితి జరుగుతుంది. ఎప్పటికప్పుడు నడవలేని పరిస్థితి అయినప్పుడు మంచం మీద పాయ కట్టినట్టు కట్టి మోసుకొని అయితే పోతాను. ఆ పరిస్థితి బాగా జరుగుతుంది మాకు, బాగున్నాయి సారు. ఆ బాధలు అయితే మాకు మట్టుకు ఆ కష్టాలు ఎక్కువ జరుగుతాయి. అట్లానే ఎన్నోసార్లు కలెక్టర్ కాడికి పోవటం, అటు పోవటం ఇటు పోవటం చేసి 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 ఇసుకు పుట్టి మేము కూడా ఇంకా మన గురించి ఎవరు పట్టించుకోరు, ఎందుకులే అని మేము కాముకుంటాను. ఇక ఏం చేయాలా, తిరిగి తిరిగి ఎన్నిసార్లు తిరిగినాం. అప్పుడు తెలంగాణ రాకుండా ముందు తిరిగినాం, తర్వాత తెలంగాణ వచ్చినాక కూడా తిరిగినాం. రేగ కాంతారావు వచ్చినాక మా ఊరికి వస్తే ఒక దేవుడు ఆయన వచ్చిండు, మాకు రోడ్డు వస్తుందట, ఎంత సంతోషం పడ్డాము. ఆ సంతోషం కూడా లేకుండా ఎమ్మటే ఓట్లు వచ్చి అది కూడా మూసేసినట్టు అయిపోయింది. అయిపోయి మాకు ఇప్పుడు వచ్చే రోడ్డు కూడా ఆగిపోయింది.
మరి ఇప్పుడున్న ఎమ్మెల్యేని కలిసిండ్రమ్మా?
ఇప్పుడున్న ఎమ్మెల్యే మేము పోలేదు, ఇంకా కలవలేదు.
మరి వెళ్ళకపోయారు ఒకసారి? మరి
ఆ ఎమ్మెల్యే ఎన్నిసార్లు పోయినా మాకెళ్ళి సరిగా చూడరు, మాట్లాడరు, మాకు ఏమి అభివృద్ధి చెప్పరు.
అప్పుడు రేగా కాంతారావు ఉన్నాడంటే మాకు కొద్దిగా మా దాంట్లో కలిసేది, మాతో ఖుషిగా మాట్లాడేది, నవ్వుకుంటా తుల్లుకుంటా ఉంది. మాకు అన్ని ఆయన పెట్టినా పెట్టకున్నా మాకు సంతోషం మాటలు చెప్పేది.
ఉమ్.
అది ఒక్కటి మాకు సంతోషం జరిగింది. మా ఊరికి ఎన్నోసార్లు వచ్చిపోయేది.
ఉమ్. పాయం వెంకటేశ్వర్లు.
కానీ వెంకటేశ్వర్లు అయితే ఇంతవరకు అయితే రాలేదు.
ఉమ్.
మాకు ఒక కలిసి మరి మాతోనే మీ బాధలు ఏందమ్మా, మీకు ఏదైనా సాయం చేస్తామన్న మాట అయితే ఇంతవరకు అయితే మాకు రాలేదు. ఆ బాధలు అవుతున్నాయి. మీ ఆ ఎమ్మెల్యే కాడికి మాకు ఈ రోడ్డే మూసేసినట్టు అయిపోయింది. ఇంకా ఎమ్మెల్యే కాడికి పోయినా ఒకటే, పోకుండా ఒకటే, ఒకటే నిరసింత పెట్టి మేము కాముకుంటాను.
ఉమ్. మరి ఎట్లమ్మా, ఇట్లనే ఉంటదా ఇక జీవితం?
మరి ఏం చేయాలి సార్?
ఉమ్.
ఎన్నిసార్లు దరఖాస్తులు పట్టుకొని తిరిగి తిరిగే మేము ఈ రకంగా అయిపోయింది.
ఉమ్.
ఇంకా అయిపోయినాక ఇంకా మళ్ళీ పోయి మళ్ళీ ఎవరి కాళ్ళు పట్టుకోవాలా, ఏ దేవుడు కాళ్ళు పడితే పని అయింది అని ఇంకా మేము ఒకటే నిరసన తీసుకొని కాముకుంటాము. ఎటన్నా అవకాశం దొరికితే మా సర్పంచ్ని బట్టి మరి మేము చాలా సార్లు అట్లా బాధపడ్డాం, తిరిగినాం కూడా. తిరిగి కూడా మేము అట్లా ఏసారి ఉన్నాం. ఇంకా అట్టేటప్పుడు ఇంకా మేము ఎందుకులే అని ఇంకా ఇప్పుడైతే ఇంక ఏటు వెళ్ళటానికి అవకాశం లేకుంటున్నాం.
చూస్తున్నారుగా ప్రజలారా, బంగారు తెలంగాణ వస్తే వీళ్ళ బతుకులు మారుతాయి అని చెప్పి ఆశించిండ్రు. తెలంగాణ రాకముందు అంతే ఉంది, తెలంగాణ వచ్చినాక కూడా అంతే ఉంది. కనీసం తారు రోడ్డు వేయకపోయినా ఎక్కడ తెలంగాణలో గుట్టలు మాయమవుతున్నాయి, ప్రతిదీ భూములు మాయమైపోతున్నాయి. కనీసం గ్రావెల్ జేసీబీ పెట్టి గ్రావెల్ వేయించి వాహనాలు కొంచెం ఒక అంబులెన్స్ తిరిగేంత దారైనా వేస్తే మా బతుకులు మారుతాయి. మా పిల్లలు చదువుకొని పట్టణాల్లో ఉంటున్నారు, వాళ్ళు ఇక్కడికి మా దగ్గరికి రావడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు బండి టూ వీలర్ రావడానికి కూడా అసలు అవకాశం లేదు. నేనే చాలా ఇబ్బందులు పడుకుంటూ వచ్చిన. వీళ్ళ ఈ పేరేంటమ్మా మీది?
జీలకమ్మ.
చిలకమ్మ చెప్పిన తన బాధ చెప్తా ఉంటే నాకే బాధేస్తుంది. ఇంకా మీకు చూసే వాళ్ళకి మీకెలాగా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ప్రజలారా, ఇప్పటికైనా ఆలోచించి సరైన నాయకుడిని ఎన్నుకోండి. ఇలాంటి ఇంతవరకు ఈ గ్రామానికి గెలిచినాక ఒక్కసారి కూడా ఈ 9-10 నెలల కాలంలో పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు ఒక్కసారి కూడా ఇక్కడికి విజిట్ చేయలేదని చెప్పేసి మనకి ఇక్కడ గ్రామస్తుల ద్వారా తెలుస్తుంది. అయ్యా ఎమ్మెల్యే గారు, ఈ వీడియో కనుక మీ దృష్టికి వస్తే దయచేసి ఈ గ్రామానికి సంబంధించిన సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి మా ఛానల్ ద్వారా కోరుకుంటున్నాను.